సరే, ఏంటి భారతీయ విద్యార్థులకు సాయం
అంటే భారత ప్రభుత్వము అంటే మీరు అమెరికా అమెరికాలో ఉన్న భారతీయ విద్యార్థులను ఉన్న ఫలానా వెళ్ళిపోమని, లేదా వీసాలు రద్దని, మీరు ఏదైనా ప్రదర్శనలో పాల్గొంటేనో లేకపోతే ఏదైనా you YouTube post పెడితేనో మీ మీద రద్దు అయిపోతాయి, ఇవన్నీ పెట్టారు కదా. ఆఖరికి మిత్రులు చెప్తున్నారు కదా, ట్రాఫిక్ రూల్స్ ఏదో ఉల్లంఘిస్తేనో లైట్ లేకపోతేనో ఓ చిన్న ఇటు వెళ్ళాల్సి వాడికి కూడా వీసా రద్దు అనేది అంత అంత ఈజీగా వీసా రద్దు అనేది లీస్ట్ పనిష్మెంట్ లాగా మారిన పరిస్థితుల్లో కావాలని వీళ్ళని పంపించేయాలి.
అంటే కావాలని చేస్తుంది అంతే. ఇది
సరే, మనం చూసాం కదా, హార్వర్డ్ యూనివర్సిటీ కూడా నిధుల కోత కోసారు, వాళ్ళు కూడా అడ్డం తిరిగి తిరిగారు, అదంతా జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇది నేను ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నానంటే, కొద్ది రోజుల కిందట ఈ విషయం మీద మీడియా వాళ్ళు అడిగారు, అమెరికాలో విద్యార్థులు, భారతీయ విద్యార్థులు చాలా కష్టాలు పడుతున్నారు కదా, మీరు ఏం చేస్తారు వాళ్ళని ఆదుకోవడానికి అంటే, ఏ దేశమైనా వాళ్ళ దేశ నిబంధనలు అమలు చేస్తారు కదా, దానికి మనం ఏం చేస్తామని భారత ప్రభుత్వం సమాధానం ఇచ్చింది. అంటే అమెరికాలో మన విద్యార్థులు సమస్యను గుర్తించి జోక్యం చేసుకోవడానికి ఒప్పుకోలేదు. కానీ నిన్న మటుకు భారత ప్రభుత్వం తరఫున మాట్లాడిన విదేశాంగ శాఖ ప్రతినిధి, మేము వీటిని గమనిస్తున్నాము, వాళ్ళకి ఏ విషయమైనా మేము సహాయం చేయడానికి సిద్ధంగా తగిన ఏర్పాట్లు చేస్తున్నాము, చట్టబద్ధంగా ఏమేం కావాలో వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ కావచ్చు అని. అంటే మొదటిసారిగా గుర్తిస్తున్నారు భారత ప్రభుత్వం ట్రంప్ రిజిమ్కు, ట్రంప్ ప్రభుత్వానికి ఆగ్రహం వస్తుందేమో అనే కారణాల వల్ల ఒక అడుగు వెనక్కేసి అసలు ఏమీ గజం మిథ్య పలాయన మిథ్య అన్నట్టుగా సమస్య లేదు, ఈ టారిఫ్లు మాకు ఏం తీవ్రం కాదు అని చెప్పిన భారతదేశం కూడా ఇప్పుడు సమస్యను గుర్తిస్తూ ఉన్నది. రెండోది, చైనాతో కూడా సత్సం ఈ మధ్య వెళ్ళి మాట్లాడడం, సత్సంబంధాలు, ఈరోజు నిర్మలా సీతారామన్ వ్యాఖ్యలు కూడా వచ్చాయి, ఇవన్నీ కుదరవని. ఎందుకు ఇదంతా జరుగుతుందంటే వర్మ, ట్రంప్ నిన్న మాట్లాడుతూ భారతదేశం కోరుకుంటున్నటువంటి బైలాటరల్ ట్రేడ్ టాక్స్, ద్వైపాక్షిక వ్యాపార చర్చలకు హడావుడేం లేదు అన్నాడంట. అంటే మేము ఎంత సమయం ఇస్తున్నా, మేము ఎంత లొంగి ఒదిగి ఉన్నా ట్రంప్ గారికి ఏమి చలనం లేదు, కాబట్టి ఎంతో కొంత మన ప్రజల్లోనేమో ఒక నిరసన వస్తుంది. ఆఖరికి నేను చెప్పా కదా, మేము పెళ్లి చేసుకున్నామంటే లేకపోతే మేము ప్రేమించుకున్నామంటే అంటే మాకు సాక్ష్యాధారాలు ఏమున్నాయి, మీ సిస్టంలో మీ మధ్య నడిచిన ఇవి మాకేమన్నా మెసేజ్లు చూపిస్తారా, మెయిల్స్ చూపిస్తారా, ప్రేమలేఖలు చూపిస్తారా? ప్రేమలేఖలైనా మాకు మీరు చూపించి మీరు నిజంగా మీరు ప్రేమికులేనని, మీరు పెళ్లి చేసుకున్నారని మమ్మల్ని కన్విన్స్ చేయండి. అప్పుడు మీ ఈ లెవెల్లో వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే ప్రైవసీ అన్నది లేదు, అలాగే వాళ్ళు చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన సేఫ్టీ పోయింది. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశం అనివార్యంగా జోక్యం చేసుకోవాల్సిన ఒక పరిస్థితికి నెట్టబడింది అని మనం గుర్తించాల్సి వస్తుంది. ఇప్పటికైనా ఇప్పటికే చాలా ఆలస్యం చేశారు ఇతర దేశాలతో పోలిస్తే. ఉదాహరణకు చైనా చూడండి, మీరు ఎంత చేస్తే మేము అంతకంటే డబల్ చేస్తాం, మాకేమి కాదు పోండి, మేము లేకపోతే మీ ఇదే నడవు అన్న పద్ధతిలో వాళ్ళు వ్యవహరించారు. మనము చైనా లాగా ఉండాలని ప్రపంచం కోరుకుంది. ఇప్పుడు అటు నడుస్తున్నట్టున్నాం మనం. ట్రంప్ మటుకు చైనాకు మనకు తగలబెట్టి తను క్షేమంగా ఉండాలనుకున్నాడు, అది జరగల. ఇప్పుడు ఇండియా కూడా వస్తుంది. నిజంగా ఇది నిజంగా జోక్యం చేసుకొని సహాయం చేయాలని చెప్పి మనం కోరుకోవాలి. అది ఆ విషయంలో అనేక దశల్లో జరుగుతుంది. ఇది హక్కులకు సంబంధించి కూడా జరుగుతుంది. వీసాలు, వృద్ధులు కూడా ఒకసారి ఉదాహరణకు అక్కడ అందరూ సెటిల్ అయిన ఒక పేరెంట్స్ ఏదో చూద్దామని వచ్చారనుకోండి, మీరు గ్రీన్ కార్డ్ హోల్డర్స్ ఇంతకంటే ఎక్కువ కాలం ఉన్నారు కాబట్టి మీ కార్డు రద్దు అయిందంటే వాడు ఏమవుతాడు? వాడిని చూసుకోవడానికి ఇక్కడ ఎవడో ఒకడు ఉండాలి కదా. చాలామంది అంటారు వేరే దేశంలో, మేము వేరే దేశం మానవులం కదా బేసిక్గా. అసలు స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఎందుకు వచ్చిందంటే అమెరికా స్వతంత్రం వచ్చిన తర్వాత ఫ్రెంచ్ విప్లవం జయప్రదమైంది, స్వేచ్ఛ సౌ సౌభ్రాతృత్వం సహోదరత్వం అన్న దానికి సింబల్గా పంపించారు, మా తర్వాత మీరే అని. కాబట్టి భారతదేశం కూడా నిలదొక్కుంటే ప్రపంచం సంతోషిస్తుంది.